ఖాజాగూడలో 10,000 కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమిని కబ్జా చేశారని నలుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పిల్లు వేశారన్నమాట. దీని గురించి విశ్లేషణాత్మకంగా చూద్దాం. ఖాజాగూడలోని పిల్లు వేశారు కదా, ఈ నలుగురు ఎమ్మెల్యేలు ఎవరంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అనిరుద్ రెడ్డి, ఎన్నము మురళీనాయక్, రాజేష్ రెడ్డి అనమాట. హైడ్రాకు ఫిర్యాదు చేశారనమాట. చెరువు FTL 27.18 ఎకరాల్లోని 47 అంతస్తులు చేరుకున్న 8 టవర్లు నిర్మిస్తున్నారన్నారు ఈ ఎమ్మెల్యేలు అనమాట. ఈ భూమి విలువ దాదాపు 10,000 కోట్లు ఉంటుందని కూడా ఫిర్యాదు చేశారు. పూర్తి వివరాలు ఏంటంటే, కబ్జా గురైన ప్రభుత్వం కాపాడంటూ ప్రభుత్వ అధికారులకు వ్యతిరేకంగా నలుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు హైకోర్టును ఆశ్రయించారన్నమాట. అందుకే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వమే తెలంగాణలో ఉంది. కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నలుగురు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా హైకోర్టులో కాంగ్రెస్పై కేసు వేశారన్నమాట, పిల్లు వేశారు, హైకోర్టును ఆశ్రయించారన్నమాట. ఖాజాగూడ చెరువు ఫుల్ ట్యాంక్ లెవెల్ పరిధిలోని ప్రభుత్వ భూములు అక్రమంగా భారీ టవర్ నిర్మిస్తున్నారని పేర్కొంటూ ఈ ఎమ్మెల్యేలు అనమాట. వాళ్ళ పేర్లు అంటే జడ్చర్ల ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి మహబూబ్నగరు, మురళీనాయకులు భూక్యా మురళీనాయకు మహబూబాబాదు, కూచుకుళ్ల రాజేష్ రెడ్డి నాగర్ కర్నూలు ఈ పిల్లు చేశారన్నమాట హైకోర్టులోని. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఫిర్యాదు చేశారు, దాఖలు చేశారు పిల్లు. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం ఖాజాగూడ గ్రామ పరిధిలోని పాత సర్వే నెంబర్లు 119, 122, కొత్త సర్వే నెంబర్లు 27లోని 27.18 ఎకరాల ప్రభుత్వ భూమిలో Beverly Hills Owners Welfare Association Binni Bindu నుంచి development agreement cum general power of attorney పొందిన బి సుబ్బారెడ్డి 47 అంతస్తులు చేరుకున్న 8 భారీ టవర్లు నిర్మిస్తున్నారని పిటిషనర్లు పేర్కొన్నారన్నమాట. దీనికి 150 మీటర్ల దూరంలో ఓక్రీ స్కూల్ ఉన్న విషయం పట్టించుకోకుండా రెడీమిక్స్ ప్లాంట్ ఏర్పాటు చేయడం వల్ల పర్యావరణ కాలుష్యం తీవ్రంగా ఉందని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఈ భూమికి సంబంధించిన పాత సర్వే నెంబర్లను సవరించి కొత్తగా సర్వే నెంబర్లు కేటాయిస్తూ 1995లో జిల్లా రెవెన్యూ అధికారి ఇచ్చిన ఆదేశాన్ని కొట్టేయాలని కూడా కోరారు. సదరు ఉత్తర్వులకు అనుగుణంగా రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి, CCML జిల్లా కలెక్టరు, తహసీల్దార్ సదరు ప్రభుత్వ భూమిని ప్రతివాదులకు బదిలీ చేయడం చెల్లదని ప్రకటించారన్నమాట. కలెక్టర్ NOCs ఇవ్వడంతో GMC భవన నిర్మాణ అనుమతి మంజూరు చేసిందని, రెవెన్యూ, మున్సిపల్, GMC చట్టాలకు విరుద్ధంగా జరుగుతున్నాయని, ఈ అక్రమాన్ని అడ్డుకోవాలని కూడా వీళ్ళు కోరారు. ఈ పిటిషన్ తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సుఖోయ్ పాలు, జస్టిస్ రేణుకా ధర్మాసనం ఎదుట విచారణకు వచ్చింది. పిటిషన్ తరపు న్యాయవాది చిక్కు ప్రభాకర్ వాదిస్తూ తన భూములను తాను రక్షించుకోవడం ప్రభుత్వ బాధ్యతని సుప్రీంకోర్టు గతంలో పలు ఇతర కేసుల్లోనూ కూడా ఇచ్చిన తీర్పులు కూడా ఇదే విషయం స్పష్టం చేస్తున్నాయని చెప్పారన్నమాట. ఈ భూమి విలువ దాదాపుగా 10,000 కోట్లు ఉంటుందని అంచనా. ప్రభుత్వ అధికారులు ప్రతివాదులతో కుమ్మక్కై భూ కబ్జా చేశారని తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ మేరకు హైడ్రాకు ఫిర్యాదు చేశామని అయినా లాభం లేదని కూడా తెలిపారు. పిటిషనర్ భూముల విషయంలో ఎలాంటి ఆసక్తి లేదని పేర్కొన్నారు. వాదనలో ఉన్న ధర్మాసనం పిటిషనర్ హైడ్రాకు ఇచ్చిన ఫిర్యాదులు కబ్జా గురైన భూమి ఎక్కడ ఉందో తెలిపే సర్వే నెంబర్లను ఇవ్వాలని చెప్పింది. అదనమాట. ఈ విధంగా 10,000 రూపాయలు ఖరీదు చేస్తే భూమిని కబ్జా చేశారు. దీని గురించి ఇంకో వీడియో చేద్దారు. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవంటున్నారు, కానీ ప్రభుత్వ భూమి కబ్జాలు అయిపోతున్నాయి ఈ విధంగా. ఇక్కడ 27 ఎకరాల భూమి దాదాపు 10,000 కోట్ల రూపాయలు. అక్కడ 47 అంతస్తులతో 8 టవర్లు నిర్మిస్తున్నారు. అలాంటి భూమిని కబ్జా చేస్తున్నారు. అలాంటి భూములు అన్నీ ఆస్తే. ఇలాంటి భూమిని గుర్తించి ప్రభుత్వం కాపాడుకోవాలి, లేదంటే ప్రభుత్వానికి డబ్బులు రావు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.